Hi guys, మేము ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ Engagement వెళ్తున్నాం.
Hi guys. ఎస్, సూర్యకిరణ్ మండపంకి వెళ్ళాలి. వాళ్ళందరూ మా కోసం వెయిటింగ్. మేమే కొంచెం లేట్గా రెడీ అయ్యి వెళ్తున్నాం.
ఎప్పుడో టెన్కి వెళ్దామని ప్లాన్ చేసాం. ఇప్పుడు టైం టైం ఎంత?
ట్వెల్వ్ థర్టీ అయింది.
<laughs> Okay, let's get started guys. Bye bye. Yes guys, మేము స్టార్ట్ అయిపోయాం ఫంక్షన్ హాల్కి. అక్కడ ఆల్రెడీ బ్రైడ్ వాళ్ళందరూ రెడీ అయిపోయి ఫోటోషూట్ కూడా చేస్తారంట. So Prakash is dropping us.
Yes,
ఏమైనా చెప్పు.
వెళ్ళాలి. ఇంకా కాల్స్ మీద కాల్స్ వచ్చాయి నమ్రతకైతే.
అవును గైస్, ఎప్పుడు వస్తామని శపథం చేసాం, బట్ మేము రెడీ అయ్యేప్పటికి ఇంత టైం అయింది. Holy shit. Okay, మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ Engagement ఎలా జరిగింది, మేము ఎలా ఎంజాయ్ చేసాము అవన్నీ చూపిస్తాను. Stay tuned. ఇసాం guys, this is the function hall.
Actually ఇది కాదు వాళ్ళ బ్యానర్,
ఓ ఇది కాదా?
అదిగో ఆ పక్కంది.
ఓకే ఓకే, ఇక్కడ టూ ఫంక్షన్ హాల్స్ ఒకే దగ్గర పెట్టారు, అందుకే వచ్చేసాం.
అక్కడ నుంచి
This is going to be a very fun vlog. చాలా డేస్ తర్వాత మేము కలిసాం అండ్ ఇంత మంచిగా నా మ్యారేజ్ తర్వాత ఇప్పుడే కలిసి ఎంజాయ్ చేస్తున్నాం. సో చాలా స్పెషల్గా అనిపించింది. అండ్ మా స్కూల్ Friends అందరినీ కూడా మళ్ళీ ఒకసారి కలిసాము. అట్రాక్షన్ నువ్వే. బాగుంది కదా, భలే చేశారు. వాళ్ళ అత్తయ్య మామయ్యనా? స్నేహ సంతోషం ఎవరు మేకప్ బాగా చేశారు, చాలా బాగుంది.
స్నేహ స్మైల్
ఇదిగోండి వీళ్ళందరూ మా స్కూల్ Friends. చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడే చూసాము, చాలా బాగా అనిపించింది.
వ్లాగా.
పట్టింది.
ఇప్పుడు నమ్రత
రెడీ అయిపోయింది బ్రైడ్. ఇది బ్రైడ్స్ మేడ్, ఇది నా నా ఫ్రెండ్
ఎస్,
నమ్రత బ్రైడ్స్ మేడ్. మళ్ళీ మండపం దగ్గరికి వెళ్తున్నాం. Grand ఎంట్రీ ఉండబోతుంది. శ్రేయ, ఇప్పుడు Grand ఎంట్రీ కదా?
Yes yes grand entry.
Actually మా బ్యాచ్లో నాదే ఫస్ట్ మ్యారేజ్ అయిపోయింది. సో నేను అప్పుడు అంత ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయాను ఆ కంగారులో. బట్ వీళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు. సో ఇప్పుడు వీళ్ళ మ్యారేజెస్ అండ్ వీళ్ళ ఫంక్షన్స్కి నేనైతే ఫుల్ ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను.
ఏమనాలో అర్థం కావట్లేదు. సో ఇదంతా ఫంక్షన్ హాల్ Entrance అన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మీకు ఒక Grand ఎంట్రన్స్కి సెటప్ అంతా చూపిస్తాను, పెళ్లి కొడుకుని కూడా చూపిస్తాను. ఇదే Grand ఎంట్రీకి చేసిన అరేంజ్మెంట్స్. అండ్ గ్రూమ్ వాళ్ళు వచ్చేటప్పుడు బ్రైడ్ కోసం ఈ స్వీట్స్ అండ్ ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చారంట. అండ్ ఈ బుజ్జి బుజ్జి డాల్స్ని కూడా తీసుకొచ్చారు. అండ్ ఫైనల్లీ ఇప్పుడు మీకు నేను గ్రూమ్ని చూపిస్తాను. ఇదిగో గ్రూమ్. గ్రూమ్స్ నేమ్ ఏమో సుధీర్ అండ్ మా ఫ్రెండ్ స్నేహ. ఫుల్ కంగారు కంగారు పెట్టేస్తున్నారు అక్కడ కూర్చోవడానికి, బట్ అదే మాకు fun. This video is all about our pure joy and real happiness గురించి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినవి ఆ మూమెంట్స్ రియల్గా క్యాప్చర్ చేసాము, చూసి ఎంజాయ్ చేయండి. And one disclaimer is that maybe in case మధ్యలో చాలా ఫుల్ సౌండ్ వస్తుంది మేము అరిచినప్పుడు. Take care. Guys, మేము రెడీగా ఉన్నాం ఎంట్రీ కోసం.
మీరు ఒక్కసారి ఫోటోగ్రాఫర్ చూడండి.
కొట్టు కొట్టు కన్ను కొట్టు.
చేతితో పట్టుకోండి, ఒక చేతితో పట్టుకోండి. బాగా పైకి పెట్టండి. వాళ్ళిద్దరు కనిపించారా? అవును అవును. ఒకసారి అక్కడ ఆగండి, ఒకసారి అక్కడ ఆగండి. సార్ అందరూ అలా పట్టుకోండి సార్. ఓకే.
ఓకే, అందరు ఎలా చూడండి. ఒకసారి ఇద్దరు అయితే చూసుకోండి, ఇద్దరు అయితే చూసుకోండి, ఇద్దరు అయితే అయితే ఓకే, లాగండి. పాపం కాలు నొప్పి వస్తుంది.
వీళ్ళు బ్రైడ్ వాళ్ళ ఫ్యామిలీ. బాయ్ గాయ్స్, అయిపోయింది ఫంక్షన్.
యాక్చువల్లీ అక్కడ ఇంకా షూట్ జరుగుతుంది.
బాయ్. ఇంకా ఫోటోషూట్, కేక్ కటింగ్ అవి ఉన్నాయి, బట్ మేము ఇంకా వెళ్ళాలి. Bye, say bye.
Bye.
మేము వచ్చేసిన తర్వాత కేక్ కటింగ్ అండ్ ఫోటోషూట్ చేశారు. బట్ మేము కొంచెం వర్క్ ఉందని మా ఫ్రెండ్స్ని దారిలో డ్రాప్ చేసి మేము కూడా ఇంటికి వచ్చేసాము. But we enjoyed a lot and I hope మీరు కూడా మా Celebration చూసి కొంచెం ఎంజాయ్ చేసి ఉంటారని. See you in the next video. Bye.